ఈరోజు ఇంతమంది ఎడ్యుకేటెడ్ దాంట్లో ఉండడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గతంలో కూడా మన ఆయన మైనంపల్లి హనుమంతరావు గారు కూడా ఆయన స్పీచ్ నాకు నిజంగా చాలా నచ్చింది. నేను అనుకున్నవన్నీ ఆయన చెప్పడం నిజంగా చాలా సంతోషం. నేను మొన్ననే ఫిఫ్టీన్ డేస్ కింద ఈ పార్టీకి రావడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈక్వాలిటీ, జెండర్లో కానీ రిలీజన్లో కానీ ఈక్వాలిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మనం లౌకిక ప్రజాస్వామ్యమైన లౌకికమైన ప్రజాస్వామ్యం మనం కోరుకోవాలి. కాబట్టి నేను అందుకే గౌరవ ముఖ్యమంత్రి డైనమిక్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పార్టీకి రావడం జరిగింది. నిజంగా ఆయన డేర్ డేర్ అండ్ డాష్, నిజంగా ఆయన చాలా గొప్ప, ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చిండు అంటే నిజంగా చాలా మెచ్చుకోవాల్సిన విషయం. చాలా వరకు గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు, ఎన్నో నిజంగా మా క్యాడర్ పైన కేసులు పెట్టడము అలాంటి చాలా ఎదుర్కొన్నాము. దానివల్ల మేము పార్టీ చేంజ్ అవ్వడం జరిగింది. మైనంపల్లి హనుమంతరావు గారు అన్నట్టు అన్న అన్నట్టు నిజంగా ఆయన మీద కూడా చాలా ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. నిజంగా ఆయన ఎదుర్కొని బయటికి వచ్చినప్పుడు మేము అందరం అనుకున్నాం, ఈసారి కంపల్సరీ మైనంపల్లి హనుమంతరావు గారు కూడా గెలుస్తారు అని చెప్పడం జరిగింది. కాబట్టి నిజంగా అభివృద్ధి అనేది ఒకసారి జరగదు, దశల వారీగా జరుగుతుంది. కానీ అభివృద్ధి కాదు అక్కడ ఓడిపోవడం, వాళ్ళ అహంకారం వల్ల నిజంగా ఈరోజు ఓడిపోవడం జరిగింది. కాబట్టి మనం నిజంగా డబ్బుతో ఏ పనులు చేయలేము. ఇప్పుడు డబ్బుతో మనం పనులు చేయలేకపోయినా ముఖ్యంగా మన హనుమంతరావు అన్న నిజంగా చాలా హానెస్ట్గా ఆయన ఒక గోల్కి రీచ్ కావాలనేది ఉద్దేశంతో ఆయన నిజంగా డబ్బుకి అగేనెస్ట్, డెట్ అగేనెస్ట్ ఆయన. కాబట్టి డబ్బుతోని అన్యాయం రాజ్యం వెళ్తున్నట్టు వేరే వాళ్ళని గెలిపించడం వల్ల నిజంగా మన హనుమంతరావు అన్న ఓడిపోవడం అనేది జరగదు. కానీ ఆయన ఓడిపోయినా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పవర్స్ ఇవ్వడం జరిగింది. ఓ ఓడిపోయిన వాళ్ళకు కూడా ఫండింగ్ ఇచ్చి వాళ్ళకి ప్రామిస్ చేసిన వాళ్ళన్నీ ఎక్కడెక్కడ ప్రామిస్ చేసిండో అవన్నీ మొత్తం అన్ని డెవలప్మెంట్స్కి ఫండ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో ఈ మల్కాజిగిరిలో ఇక్కడ అభివృద్ధి చాలా వరకు అభివృద్ధి చేస్తా అని చెప్పడం జరిగింది. ఎన్నో, ఎందుకంటే గతంలో ఎంపీ అయ్యిండు, ఎంపీ అయినప్పుడు మీరు హై మెజారిటీ ఇచ్చి గెలిపించి నిజంగా ఈ స్థాయికి తీసుకొచ్చినంటే మామూలు విషయం కాదు. ఆయన ఇక్కడ ఎంపీ అయినందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు సీఎం అయినరు. కాబట్టి మనం ఎంపీ క్యాండిడేట్గా నన్ను నమ్మి ఇక్కడ ఓటేసి నిజంగా ఇక్కడ ఇక్కడ నిలబెట్టి క్యాండిడేట్గా నిలబెట్టి నిజంగా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకే నేను చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నా. కానీ కొంత ఫస్ట్ బాధనే ఉండే, ఎందుకంటే నేను నాకు ఫస్ట్ చేవెళ్ళ అనౌన్స్ చేయగానే మొత్తం అక్కడ గ్రౌండ్ వర్క్ అంతా చేసుకున్నాక తర్వాత ఇక్కడ అనౌన్స్ చేయడం వల్ల నిజంగా కొంత డిసప్పాయింట్ అయిన మాట విషయం మా నిజమే. కానీ అయినా కూడా సరే నాకు కూడా అవగాహన ఉంది కదా, ఇక్కడ కుత్బుల్లాపూరు, ఇక్కడ మేడ్చల్, ఇంకా కంటోన్మెంట్ ఏరియాలో కొంత కూకట్పల్లి, ఇంకా ఎల్బీ నగర్, ఇవన్నీ ఏరియాస్లో మాకు నేను ఓల్డ్ ఓల్డ్ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. మా ప్రభాకర్ గౌడ్ అప్పుడు జెడ్పీటీసీగా ఉండే మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో చాలా వరకు నిధులు ఇచ్చి గ్రామ గ్రామం తిరగడం జరిగింది. ఇప్పుడు నేను అప్పుడు టూ థౌజండ్ సిక్స్లో జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఎన్నో గ్రామాలు తిరగడం జరిగింది. నాకు పిల్లలు ఫోర్త్ స్టాండర్డ్ ఉండే అప్పుడే తిరగడం జరిగింది. నాకు ఒక్కరోజైనా పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్తావా అని అంటే వీళ్ళు వెళ్ళనీయకుంటుండే. అయినా కూడా నేను ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు సాల్వ్ చేయడంలో చాలా ముందున్నాం. కాబట్టి అప్పటి నుంచి పది సంవత్సరాలు ఒక ఉమెన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. నేను నిజంగా బిఫోర్ పాలిటిక్స్లో ఉన్న లేకముందు హౌస్ వైఫ్ ఉండే కాబట్టి తర్వాత బయటికి రాగానే ఇన్ని పట్టణాలుగా చేయాలనే ఉద్దేశం, పేదలకి హెల్ప్ చేయాలనేది ఇట్లాంటి కార్యక్రమాలు చాలా వరకు చేయడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు అటెండ్ చేయడం జరిగింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి అక్కడ కర్ణాటక బార్డర్ తాండూరు అంటే మామూలు విషయం కాదు. అంత లాంగ్ జర్నీలో కూడా మేము చాలా అభివృద్ధికి చాలా వరకు నిధులు ఇచ్చి చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి నేను ఒకటే మీకు కోరుతున్నా, సీఎం గారు ఈ ఈ టికెట్ నాకు ఇచ్చినందుకు సంతోషకరం ఏంటంటే ఇక్కడ అవగాహన ఉంది, ప్లస్ గవర్నమెంట్ ఉంది, ప్లస్ నాకు నాకు ఒక అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి ఒక లేడీగా ఒక ఉమెన్గా ఒక ఆపర్చునిటీ అడగడం జరిగింది. అంటే చట్టసభలోకి రావాలి లేడీస్, వచ్చి శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ అభివృద్ధి అంటే చట్టాలు చేసే స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతో నేను పార్లమెంట్కి రావడం జరిగింది. కాబట్టి నాకు కూడా పిల్లలు పెద్దగా అయిపోయినారు. ఇప్పుడు మా డాటర్ మా మ్యారేజ్ అయిపోయింది డాటర్ది, ఇంకా బా బాబు కూడా బిజినెస్ యూకేలో లండన్లో ఎంబీఏ చేసి ఇంకా పాలిటిక్స్కి వాళ్ళ పాప పాలిటిక్స్కి పంపించడం జరిగింది. ఇంకా వద్దంటుంటే కూడా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్తారులే అంటే బిజినెస్లో వండుకుంటూ పాలిటిక్స్ చేస్తున్నారు. కాబట్టి ఫ్యూచర్లో పాలిటిక్స్ కూడా అవసరం కదా పిల్లలకి, యూత్కి అని ఉద్దేశంతో నేను కూడా ఇంకా సైలెంట్ ఉన్నా. కాబట్టి మేము ప్రజాసేవలో ముందున్నాం. మహేందర్ రెడ్డి గారు మా హస్బెండ్ కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పాలిటిక్స్లో ఉన్నారు.
Please like, share and subscribe.